మృగములను విచారించుము, అవి నీకు బోధించును. అబ్బా బాబా, మృగాలు కూడా మనకు బోధించే పరిస్థితి. అసలు మృగం అంటేనే ఈడేంట్రా అసలు మృగం అంటే మృగంలా మారిపోయాడు అంటే మనిషికి చాలా తక్కువది. మృగం అంటే చాలా నీచంగా చూస్తాం మనం. కొంతమందిని తప్పులు చేసినప్పుడు ఈడు మనిషా మృగమా అంటాం కదా, ఈడు మనిషా మృగం అసలు అంటాం. అంటే మృగం అంటే చాలా తక్కువది మనకంటే. ఇప్పుడు ఏమంటున్నాడు? మృగములను విచారించుము, అవి నీకు బోధిస్తాయి. మృగములను కూడా విచారం చేయమంటున్నాడండి మనకి. మృగాలను విచారం చేయమంటున్నాడంట. ఏం చేద్దాం మృగాలు అంటే? మృగం అంటే ఏంటి అండి? అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, పెద్ద పులి, సింహము, వీటిని మృగాలు అనేది ఉంటాయి కదా. అడవిలో రారా, అడవి మొత్తానికి రాజు ఎవరు? సింహం అంటారు కదా. అవి మృగాలే కదా. వాటిని విచారం చేయమంటున్నారు. విచారం చేస్తే మనకు అర్థం ఏంటి, ఏ మృగం గురించి, సింహం గురించి మనం విచారం చేద్దాం. సింహం ఆకలైనప్పుడు తన గృహంలో నుంచి బయటకు వస్తుంది కదా భోజనం కోసం. వచ్చి అప్పటికప్పుడే సింహం అంటే అప్పటికప్పటికే ఫ్రెష్గా వేటాడి తింటదంట. మనం కూడా కొంతమంది ఈ ఇప్పుడే ఎందుకు భోజనం, తినేటప్పుడు వండుకుందాంలే, ఫ్రెష్గా వేడి వేడి తిందాంలే అనుకుంటాం కదా. అలాగనే సింహం కూడా ఫ్రెష్గా ఆకలైనప్పుడు బయటకు వచ్చి అప్పటికప్పటికే ఏదో జింకో దానికి సంబంధించి ఏదో దాని కంటిలో పడదు ఏదో తీసుకొని వేటాడి తింటది. తిని అంతా తింటది, ఒకసారి తినలేదు, అంతా తినలేదు, తిన్న వరకు తింటది, దానికి సరిపోని తింటది, విడిచిపెట్టి వెళ్ళిపోద్ది కదా. విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. ఎందుకు విడిచిపెట్టి? రేపు కావాలిగా మళ్ళీ తీసుకొని పోయి గృహంలో దాచిపెట్టుకోవచ్చు కదా. ఎట్ట మళ్ళీ రేపు ఆకలి అయితే రేపు మళ్ళీ వేటకు పోవాలి కదా, తీసుకొని వెళ్ళి దాచిపెట్టుకుని మళ్ళీ రేపు తినొచ్చు కదా. అలా చేయదు మృగం, అలా చేయదు, విడిచిపెట్టిపోవటమే. పోయినప్పుడు మిగతా జంతువులు వచ్చి వాటి ఆకలి తీర్చుకుంటాయి, వాటి ఆకలి తీర్చుకుంటాయి కూడా. మరి ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి ఇక్కడ? ఈరోజు మనిషి ఆకలి తీరుతుందండి. ఒక మృగం ఆకలి తీర్చుకొని మిగిలింది వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే మిగతా జంతువులు వచ్చి తింటున్నాయి తింటున్నాయి. మనిషి వదిలిపెడుతుండా? మనిషి పది లక్షలు ఇస్తే నాకు సరిపోతాయి అంటాడు ఎవరన్నా? అంటారండి? పది పది లక్షలు కాదు, పది కోట్లు ఇచ్చినా కూడా నాకు చాలు అనే మాట మనిషి నుంచి రాదు. వస్తుందా ఎవరికన్నా? ఈ భూమి మీద లేడండి అలా అంటాడు అనేవాడు, అలా అనేవాడు లేడు భూమి మీద. నాకు చాలు అనేది లేడు. ఏంటి మరి మనిషి ఎందుకు ఏం చేసుకుంటాడు? జాండ పొట్టే కదండి. జాండ పొట్ట కోసం నీ కోట్లు కావాలనా? చూడు మృగాలను చూడు, అవి నీకు బోధిస్తాయి. వాడిని చూసి విచారం చేయి, వాటి గురించి ఆలోచన చేయి.